అంధుల అక్షర ప్రదాత లూయిస్ బ్రెయిలీ. అంధుల అక్షర ప్రదాత డాక్టర్ లూయిస్ బ్రెయిలీ అని బల్దియా కమిషనర్ డాక్టర్ అశ్విని తానాజీ వాకాడే అన్నారు. శనివారం డాక్టర్ లూయిస్ రెండు వందల పదహారవ జయంతి సందర్భంగా ఇరవై రెండవ డివిజన్లోని కొత్తవాడలో ఉన్న లూయిస్ అంధుల ఆదర్శ పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి బల్దియా కమిషనర్ డాక్టర్ అశ్విని తానాజీ వాకాడే ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, అంధుల జీవితాలలో వెలుగు నింపిన మహనీయుడు లూయిస్ బ్రెయిలీ అని, అంధులు సామాన్యులతో సమానంగా అన్ని రంగాలలో ముందు ఉండేలా ఆలోచించిన వ్యక్తి లూయిస్ బ్రెయిలీ అని, ఆరు చుక్కలతో కూడిన లిపిని తయారు చేసిన వ్యక్తి లూయిస్ బ్రెయిలీ అని, చూపును కోల్పోయిన అంధులకు నిరాశ చెందకుండా చూపు లేని వారి కోసం ప్రత్యేకంగా లిపిని ఆవిష్కరించిన ఆరాధ్య దైవమని కొనియాడారు. నేటికి ఆధునిక ఆవిష్కరణలకు బ్రెయిలీ స్ఫూర్తిగా నిలిచారన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అంధులకు అండగా నిలవాలని కోరారు. అనంతరం కైలాస్ యాదవ్ మాట్లాడుతూ అంధులు కూడా క్రీడా రంగంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరారు. ప్రతి క్రీడలో అంధులు ముందుండే విధంగా నా వంతు బాధ్యత వహిస్తానని తెలియజేశారు. స్థానిక కార్పొరేటర్ బసవరాజు కుమారస్వామి మాట్లాడుతూ అంధులు అయినప్పటికీ తెలివికి మించి పనులు చేస్తున్నారని, చూపు ఉన్నవారి కంటే ఎక్కువ జ్ఞానవంతులుగా పనులు చేస్తూ ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాజనాల శ్రీహరి, కార్పొరేటర్ బసవరాజు కుమారస్వామి, నలిమెల కళ్యాణి, కీర్తన, మణిశంకర్, టీవీ అశోక్ కుమార్, కైలాస్ యాదవ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
నేను ధన్యవాదాలు చెప్తున్నా. మన నిర్వహణ కమిటీ సభ్యురాలు కళ్యాణ్ మేడం గారికి, వారి కుటుంబ సభ్యులు శివన్న మరియు కుమార్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ఈరోజు చేయడం చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే క్రీడా రంగంలో అతనికి ఒక ఇంపార్టెంట్ అనేది ఉండేది. ఒకసారి మా దగ్గరకు వచ్చినప్పుడు నేను కూడా ఖిలా వరంగల్ వాస్తవమే, భారతదేశంలో నేను ప్రభుత్వం ఇండియాలో ఢిల్లీలో నా హెడ్ క్వార్టర్ ఉంటుంది, భారత జూడో సంఘానికి కోశాధికారిగా వ్యవహరిస్తున్నా. ఇప్పుడు వచ్చినప్పుడు అన్న మా పిల్లలు కూడా ఆ మధ్యలో మాకు వరల్డ్ పారాలో వరల్డ్ జూడో ఛాంపియన్షిప్ అనేది కార్యక్రమం నిర్వహించింది. అందులో మనం ఎందుకు నిర్వహించకూడదని ఒక స్టార్టింగ్ సోదరుడు పోచం మైదానంలో ఉండే ఈ అప్పుడు ఈ సెంటర్, అప్పుడు ఒక సుమారు ఒక ఐదు మ్యాట్లు ఇచ్చినది ఈ సెంటర్. ఆ మ్యాట్స్తో పాటు భారతదేశంలో ఎనిమిది మెడల్స్ తీసుకొచ్చింది. పారా బ్లైండ్స్ ఒలింపిక్స్లో ఎనిమిది జూడో మెడల్స్ తీసుకొచ్చింది. ఇద్దరు ఇంటర్నేషనల్ క్వాలిఫైడ్ అయ్యారు. కాబట్టి భారతదేశంలోనే మన రాష్ట్రంలో సౌత్ ఇండియాలో this is the second center of the blind judo టీంకు ఇది భారతదేశంలో రెండో సెంటర్గా ఎదుగుతున్నది. మరి ఇట్లాంటి ఆదరణ కల్పించిన సోదరుడు కుమార్ సాయి గారు ఎవరిని నిద్రపోనీయపోయేది.
ఆ కుమారస్వామి ఎవరు నిద్రపోనే టైం రాగానే అన్నా నువ్వు ఇక్కడ ఉండాలి, నాకు ఈ పని కావాలని చెప్పేది. ఎంతో మందికి ఇచ్చేసి ఈ స-, ఈ యొక్క కృషితోటే అప్పుడున్న మంత్రివర్యులు, ఇప్పుడున్న మంత్రివర్యులు కొండ సురేఖ, కొండ మురళి గారి వారి వారి యొక్క సహకారం వల్ల, బిల్డింగ్స్ స్థలం సహకారం వల్ల ఈనాడు అంధుల పాఠశాల ఇంత ఆహ్లాద కార్యక్రమంలో మనం కార్యక్రమం నిర్వహించుకుంటాము. ఎప్పుడైనా వారికి మనం ఈ యొక్క అంధుల పాఠశాల కొండ దంపతులకు ఎప్పటి మనం రుణపడి ఉండవలసిందని నేను ఆశిస్తున్నా. తప్పకుండా చేయాలి. వారికి ఒకసారి blind students please give a big hand in the occasion of the birthday celebration. కాబట్టి ఇప్పటికి కూడా not only judo here, chess ఉంది, మళ్ళా కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నారు, వివిధ రకాలైన మిమిక్రీ, ఏకపాత్ర అభినయం, ఇవన్నీ ఈ పాఠశాలలో ఉన్నాయి. మీరు సౌత్ ఇండియా రాష్ట్రంలో నేను అన్ని రాష్ట్రాలు అన్ని దేశాలు తిరిగినా కాబట్టి చెప్తున్నా, ఇట్లాంటి వాతావరణం ఏ రాష్ట్రంలో కానీ ఏ కంట్రీలో కానీ ఇట్లాంటి వాతావరణం లేదు. చాలామంది అడుగుతుంటారు ఎక్కడికి పోవాలి మేము, మారుమూల గ్రామాల నుంచి కూడా అడుగుతున్నారు ఎక్కడికి పోవాలి సార్ మేము ఇక్కడ ప్రిన్సిపల్ మేము అందులో ఉన్నాం, మాది ఏంటిది, మేము ముందుకు పోవాలంటే ఎక్కడికి పోవాలంటే చాలామందికి ఇక్కడ నేను అడ్రస్ ఇచ్చిన, కొంతమంది వచ్చి జాయిన్ అయ్యారు, కొంతమంది స్థిరపడి ఉన్నారు, అలాగనే ఉన్నారు. ఏదేమైనా కార్యతీతమైనది ఇట్లాంటి కార్యక్రమం మా సోదరుది కుమారుది విగ్రహావిష్కరణ అనేది ఒక వాళ్ళ కుటుంబ సభ్యులు పూనుకొని ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించినందుకు మీరు కూడా అందరూ పాల్గొన్నందుకు అతిథులు ఎప్పటికీ సహాయ సహకారాలు అందిస్తుంటారు. మీరు ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా ఏదో అకేషన్లో అంధుల పాఠశాల పోవాలనే ఒక కృతనిశ్చయంతో ఉండి వచ్చి వెళ్తూ ఉంటారు. వాళ్ళు కూడా యథావిధిగా ఈ యొక్క మెయింటెనెన్స్ను వాళ్ళ కోఆర్డినేషన్ కంటిన్యూగా చేసుకోవాలని కుటుంబ సభ్యులు కూడా ఎల్లవేళలా కళ్యాణ్ మేడం గారికి, మరి క్రీడారంగం పక్షాన మరి నేను ఒక అత్యున్నతమైన ఒక ఒలింపిక్ సంఘానికి కార్యదర్శిని, నా పరంగా కూడా క్రీడారంగంగా ఉంటే జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఏ రకంగా ఉన్నా ఇప్పుడు పారా కూడా వచ్చింది, పారా కూడా చేస్తున్నాం. సోదరుడు ప్రశాంత్ అని ఉండే పారా సెక్రటరీ, రీసెంట్లీ పారా అవుతారు అతని దీప్తికి ఇవాళ అర్జున్ అవార్డు వచ్చింది. అట్లాంటి వాళ్ళు ఈలో ఇక్కడి నుంచి కూడా ఎదగాలనేది నా యొక్క ఆలోచన. ఎందుకంటే పారా దీప్తి వర్ధన్నపేట నివాసురాలు, వాళ్ళ ఆమెకు కేంద్ర ప్రభుత్వం అత్యున్నతమైన అర్జున్ అవార్డు ప్రకటించింది. కాబట్టి అందులైనా కూడా ఉండకుండా ప్యారిస్ ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దాన్ని దృష్టి సారించి అతనికి ఇచ్చడం వల్ల ఈరోజు దీప్తికే కాదు దేశంలో పారా ఉన్న వాళ్ళందరికీ ఒక గర్వకారణం ఈరోజు.
మన లూయిస్ ఆద ఆదర్శ అంధుల పాఠశాల వంటి ఫౌండర్ అయినటువంటి క్రీస్తుశేషులు నలివేల కుమారస్వామి విగ్రహ ప్రతిష్టాపన కూడా ఈరోజు చేయడం చాలా గొప్ప అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆయన అందరి నోట్లలో అందరి అందరి మనసులో ఉండిపోయాడు కదా. అంటే నాకు వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ, వాళ్ళ వాళ్ళ కుటుంబం అంతా మా ఫ్యామిలీ ఫ్రెండ్ అయినా కానీ నాకు పోచంపల్లిలో ఉన్నప్పుడు, అక్కడ కార్పొరేటర్గా ఉన్నప్పుడు ప్రతిదీ ఏదున్నా కానీ మస్తు చాలా పిల్లల కోసం అని అసలు సగం జీవితం సగం జీవితం మొత్తం ఆయన అందులో పిల్లల కోసమే ఆయన పాటుపడ్డాడు. కానీ ఆయన సొంత కుటుంబానికి కాదు, దేని గురించి కూడా ఎప్పుడు కూడా పర్వాలేదు, పిల్లల పిల్లల కోసమే అన్న ఇట్లా ప్లేస్ కావాలి, ప్లేస్ చూడండి అని ఏదో ప్రతి ఒక్కరి తెలియని నాయకుడు కాదు, అందరి దగ్గరికి పోయి కూడా బాధపడిన రోజులు ఉన్నాయి. చాలా చాలా బాధ అనిపించేది. చాలా మీరు కూడా అలాగే ఇక్కడ ఎల్గాం అప్పుడు కార్పొరేటర్ ఉంటే ఆయన ఉండి కూడా తీసుకెళ్ళి మేడం గారు తీసుకెళ్ళి అది ప్లేస్ కూడా ఏర్పాటు చేయడం జరిగినది. వాళ్ళ కుటుంబ ప్రోత్సాహం కానీ అందరి అందరి రాజకీయ నాయకులు అందరూ కూడా ఒక సహాయ సహకారాలు అందించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా మన కమిషనర్ గారు రావడం జరిగినది. అలాగే మన కైలాస గారు, అనిల్ గారికి, వేణు గారికి, రాజనాథ్ శ్రీ గారి గారికి, అలాగే ఎల్గం సత్యవతి లీలా సత్యనారాయణ గారికి, అలాగే వివిధ రకాలుగా వచ్చిన ఫౌండర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే నలివేల కుమారస్వామి అనే వ్యక్తి కూడా మన మధ్యలో ఉన్నాడు. మనం ఎప్పుడు కూడా, ఎందుకంటే రోజు గుర్తుకొస్తాడు, ఎప్పుడు కూడా మేము వాట్సాప్లో చూస్తూ ఉంటాం, ఏదో ప్రోగ్రాం ఏదో ప్రోగ్రాం డైలీ బర్త్డే ఏదో ప్రోగ్రాం వస్తుంటే కూడా ప్రతిరోజు మాకు తనకు గుర్తుకొస్తూ ఉంటాడు. మాకు వాట్సాప్లో చూస్తూ ఉంటే కుమారస్వామి అనే వ్యక్తి ఎప్పుడు కూడా మనం మర్చిపోలేము, ఎప్పటికి కూడా ఉంటాడు. వాళ్ళ విశేషమైనటువంటి కళ్యాణ్ గారు కూడా వాళ్ళ కుటుంబానికి అందరికీ కూడా భగవంతుడు, ఎందుకంటే వాళ్ళు చేసిన సేవలకు వాళ్ళ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ వాళ్ళ కుటుంబం కూడా పాపం ఆ కళ్యాణాన్ని కూడా చాలా వరకు కూడా ఆమె వెనుకపోకుండా ఈ యొక్క ఈ కార్యక్రమం స్కూల్ నడపడం అనేది చాలా గొప్పది. అది మనం ఎన్ని చేసినా అభినందించ అభినందించవలసిందే విషయం అది. తప్పకుండా వాళ్ళందరూ కూడా మనందరం కూడా ఈ స్కూల్ పిల్లలకు అందరికీ కూడా అందరం ఏదో విధంగా మన సహాయశక్తుల సహాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.